హాస్పిటల్ పోగానే కొద్దిగా అట్టిస్తానే ఎరకైతుంది. ఎరకవుతోనే కళ్ళకట్టకో మెత్త, తలాపుకో మెత్త, నడిమధ్యలో మెత్త.
నడి మధ్యలో మెత్త పెట్టుకున్నారా? మెత్త మీ అత్తన పెడితే
నీకెవరికో నువ్వు ఆడదాని అయితే నీకు ఎరుకుంటురా.
మరి నీకెవరికి సంగతి అంతా?
ఓ నేను మొదలుగా అనుకున్నాక తొలసూరు పొల్ల పుట్టినప్పుడు నాకు ఇట్లా అనిపించింది అవ్వ.
మోతుగాడు అంటే ఎంతమంది ఉంటారు దీనికి?
ఎక్కువ ఏం లేదు, ఐదో సౌండ్ ఉన్నావా? ఐదుగురు పోతే
అది కూలాక ఇక్కడ ఐదుగురు పోతే
ఏ వదరగతి ఐదుగురు పోతే అటుకొచ్చినావా?
ఏం తెచ్చినావు?
ఆరు రెండు తులాలు ఆరు రెండు తులాల మట్టెలు వచ్చి, ఆడోటి ఆడోటి గంట పుత్తి వచ్చి, ఆడోటి ఆడోటి పట్టు చీర వచ్చి, ఆడ 10 రోజులు ఆడ 10 రోజులు అవనానంగా బతకవచ్చు. కొనుక్కుంటే ఏం సుఖం? ఎవరైతే సుఖ పెట్టేది నీకేమరకు చెప్పు
ఎవరైతే సుఖపెడతారు మాకేం తెలుస్తుంది బిడ్డ. ఒక్కని చేసుకుంటే 10 రోజుల వరకు పని పోతుంది.
గట్లా.
నీకు అదే పని అని ఉంటివి. నిన్ను ఏ ఊరికి ఇచ్చిళ్ళు?
ముందుగా నన్ను కూరగాయల దగ్గర గౌరీలకి ఇచ్చారు.
గౌరీలకి ఇస్తా. ఏమైంది? ఏమైంది?
నా అదృష్టం పాడువాడు.
అయ్యో దీని కట్ట బాగానే అవుతుంది. ఏమైంది అక్కడ?
నేనేం చెప్పుకోవాలమ్మా?
తొలసూరు పొలం
గౌరీలకి ఇచ్చిన వాళ్ళే తొలతూరు పొల్ల పుట్టగానే వాడతాయి తనను మొదలుపెట్టి
నీ మొగడు తాగుతాడా? ఈ ఊరి కాడ కనబడతలేదు తాగుడు. పొద్దుకితే ఎవరి మొగడైనా అంతే సంగతి.
ఇవాళ మోయిలన్నా అత్తాడు అటే పోయండి. ఇక
ఇక ఇంకెక్కడ వస్తాడు ఆయన బండి ఇడిచిందా?
ఒరిగిండి అటకాని అనుకున్నాను.
పొల్ల పుట్టింది.
తొలతూరు పొల్ల పుట్టగానే వాడతాయి తనను మొదలుపెట్టిన. నేనేం చేసిన, కన్న పొలం తీసి మరి పొక్కలేసి పండుకున్నాక పక్కలేసి సూట్ కేసు నిండా బట్టలు చదువుకొని రాను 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 మా ఊరు కాని పట్టు వెళ్ళారొచ్చిందా.
పక్కలనే పొక్కలు కాదు. ఎటు పోతావు? అమ్మగారింటికి రాకపోతే ఇక్కడ పోతావా? అమ్మగారింటికి వచ్చినావు. మళ్ళీ ఎవరికి ఇచ్చిండ్రు?
నన్ను తల్లిదండ్రులు అన్నారు, లేక లేక ఒక్క బిడ్డ నా బిడ్డ ఎదురుటే గిట్టున్నానని నెలకు 30,000 నౌకరి అని చూసి భూపాలపల్లి జయశంకర్ జిల్లాకి ఇచ్చారు.
ఎక్కడికి? నీ బాంచనే గౌరెల్లుడు గంగల వేన మంచిదే. వాడు గోదట్ల వేన మంచిదే. మహారాజు బావి పని దొరికిండు. ఆయన పని పోయి ఇంటికి వచ్చే వరకు ఇంత బట్ట బాత పిండి ఉడకబెట్టి మహారాజు కూర చేసుకొని పండవచ్చు. ఆడేమైంది మరి?
ఇక నేనేం చెప్పాలా, వాళ్ళ లగ్గమైంది నాగలేదు భారత్ తిరిగిందా
ఇన్ని వాళ్ళు తిప్పిలే, కార తిప్పిలే.
కార్లో అయితే నా బిడ్డ కనబడదు, ఇన్నోళ్ళు అయితే ఏర్పడదు అని పరిగోసే మిషన్ మీద బలేసి కూర్చుండే పెట్టి.
వరి కోతే మీదనైతే అక్కడికి ఉంటుంది. దాని మీద బల్ల అయితే ఎక్కడికి తీగలంటే బాయ్.
ఓ నేనే లాటుకుంటా ముందట అన్ని తీగలు అన్ని లాటుకుంటా అయినా.
ఏది ఏ తీగలు?
అయ్యో కరెంట్ తీగలు, డిస్ తీగలు
ఆహా, గవేనా?
వీడు అన్ని తీగలే పడతాడు.
వేరే తీగలు కాదా?
అన్నీ అవే.
అవేనా? అవైతే ఏం కాదు అలా కానీ మరి అక్కడ ఆ విధంగా అయింది.
నేనేం చెప్పాలి, వాళ్ళ లగ్గమైంది నాగలేదు భరత్ తిరిగినాక నీ పేరు ఏం పేరు అంటే మంజులు అన్నాక మాట్లాడుకుంటే
వచ్చిందా? ఊరికి ఇస్తున్న రోజులు 10 మంది ఉండాలి. అంత ఊరు నిండా మొగోళ్ళే ఉంటారు ఇక. ఎవరిని చేసుకుని వాడు పుట్టుకోవాడనే. మళ్ళీ ఎవరికి ఇచ్చిండ్రు?
నేనేం చెప్పుకోవాలి, మా నన్ను తల్లిదండ్రులు అన్నారు, లేక లేక ఒక్క బిడ్డ నా బిడ్డ ఎదురుటే గిట్టున్నదని ఈ సిరిసెట్ దగ్గర మొట్ల పెళ్ళికి ఇచ్చారు.
మొట్ల పెళ్ళికి ఇచ్చిందా? మరి ఏమైంది అక్కడ?
మొట్ల పెళ్ళికి ఇస్తామని మోతాను.
అటు పోయి ఇటు కనబడకు. గోగుల్లో గోగుల్లో మూడేసి కడియల్లా ముద్ద పిండమాయే. గోగుల్లో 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 గడియాల కొద్దిరమ్మ గర్భిణీరు పాడే. గోగుల్లో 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 ఐదేసి గడియల్లా ఆవుతోలో పోతే. గోగుల్లో గోగుల్లో బిడ్డ, మా ఇంట్లో కూర ఇష్టం అనిపించలేదు, నా చేతి అండుకుంటే ఇష్టం అనిపించలేదు. నువ్వేనా కూర అనుకుంటే గింత తీసుకురావు బిడ్డ.
ఇప్పుడు కోసుక తాగినంటే ఏం తక్కువ కాక ఇప్పుడు ఎండాకాలం అయినా ఎండలు పెట్టినా మొన్నటిదాకా, ఇప్పుడు వానలు పెట్టినా ఇంకా కాయగూరలు ఏం లేదని నా పిత్తులు తెచ్చి తొక్కు నూరుకున్నా.
నీ పిత్తులు పాడవాడే. ఏ పిత్తులే? నా పిత్తులాట. ఏం పిత్తులు?
నా పిత్తులావా
నా పిత్తులు అంటే
అనగానే అయిపోయిందా? మా వాళ్ళు ఏం చేసారు కదా, మా వాడు ఏం చేసిండు, మంచిగా వారం వద్దామని పల్లి గింజలు పట్టుకొచ్చిన, పల్లి గింజలు పట్టుకొచ్చిన వాళ్ళే నాప గింజలు మంచి మంచి గింజలు కొంట పోయి మంచిగా వారం వచ్చిన నాప గింజలు తీసి తొక్కు నూరుకున్నా.
నా పిత్తు.
నాప గింజల పచ్చరా
నాప గింజల పచ్చడా? పల్లీల పచ్చడి అంటే అయిపోతుంది కదా మరి.
గదే నా
ఏవో నా పిత్తులాట. ఓ నీ పిత్తులు పాడవాడు కానీ. అమ్మ గోగుల్లో
చెల్లె చెప్పరా, ఆగా చెల్లె చెప్పరా, నాప గింజలు అంటారా నా పిత్తులు అంటారా అంటారు.
గోగుల్లో గోగుల్లో గడియాల కొద్ది గోగుల్లో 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 ఆరేడో గడియాలో గడత ఉన్నాయమ్మా. గోగుల్లో గోగుల్లో అలనాడు సత్యకాలం కడిగిన కొద్ది వెనకనేమి గర్భిణీ ఏర్పడతా ఉన్నదమ్మా. అంటానక తల్లి 9 గడియలు సంపూర్ణమైతే ఉన్నాయి. నడుముల గరుకు అని నాన్న బాధ కలుగుతుంది. నిన్నెరిగినట్టు మీద కూలాడుకున్నారు నొప్పులు ఉన్నాయి. దేవుడా, నీకేం పుట్టిందే?
నీకేమనుకనవా ఇట్లున్న మనుషులు ఏడవతారో ఏడుంటారో కానీ అవతలి తలకే కట్టమవ్వా.
ఎందుకో?
అయ్యో పొల్ల కట్టుండే ఆటో లేకపోయి మొగోళ్ళు లేకపోయింది చేతిలో పైసలు లేకపోయి అట్లున్న వాళ్ళు ఏడుంటారో ఏడబోతారో కానీ అవతలి తలకే కట్టం వస్తుందా. నీకేమరక ఓర్చుకో బిడ్డ ఓర్చుకో, బరువే అప్పటికే కసేపు పెట్టుకుంటున్నా.
ఓయమ్మా, ఓ దాసి, ఓ దేవుడా, ఓయమ్మా, ఓయమ్మా,
నీ మొగోళ్ళ తాళ్ళు తెంప,
ఓయమ్మా, ఓ దాసి.
మొగోళ్ళ తాళ్ళు తెంప ఏ చేస్తారు కూర్చుంటారు మన్నారు రాకన్నారు. అన్ని కట్టాలు మనకే రావాలి నానవాకి ఒక్క కట్టంగా మొగోళ్ళకి అత్తేమ్మా
వాళ్ళ తోవ బంద్ కాదే.
మొగోళ్ళది కదవా నీకేమరక మొగోళ్ళకి వచ్చింది అనుకో ఈ కట్టం.
వాళ్ళ ఇంటికాడ అవుతారా మరి?
హాస్పిటల్ గారు ఇంటికాడ కాదు బరాండి షాపులనే అవుతారు.
ఎక్కడైతారు ఇక?
ఆపు తాగిండ్రు అనుకో అల్కగా అవుతారు.
అంతేనా?
ఆపు తాగిండ్రు అనుకో అల్కగా తాగిండ్రు.
బాల ధర్మ పతిరానా అమ్మమ్మ ఇక తాళలేను, ఓ అమ్మ ఇక తాళలేనా, అమ్మమ్మ ఇక తాళలేనా.
అమ్మమ్మ దాలవేనా, ఓయమ్మ దాలవేనా, అమ్మమ్మ దాలవేనా.
ఎంత రంగుల పిండమమ్మా. ఓ అమ్మ దాసు ఓ దేవుడా.
ఏ మనిషి, ఏ లెక్కల మనిషి పిల్ల? అయ్యో ఏ పిల్ల పిల్ల ఇక నువ్వు కన్నావో కలేదు.
ఎందుకే ఎప్పుడు కన్నావా నువ్వు?
నేను పచ్చేరుకుంటే 10 మందిని కన్నా నా పక్క మంటి మునుమట్టి నా సంస్కృతం.
ఏది మరి పోరాలందరూ ఏది?
ఓ మా మమ్మీ మును ఎరకపోతుందని ఎదురు ఏరకొచ్చేటోళ్ళే కాదు, ఏరిన బత్తాలు ఇంటికాడ వేసేటోళ్ళే కాదు.
ఇంకా పని కొట్టుకొచ్చిన వాళ్ళు
దాన్ని మిండాడు.
వంతాడు వింటాడు ఒక్క కన్ను వీళ్ళు వచ్చేస్తాడు.
చచ్చల అర్మదే పోయల మహారాజా, అర్మదే పోయల మహారాజా, కడుపులోన్నారే కలివంతోలో, వాళ్ళు పుట్టేది సమయం అందులో ఎగరానే మా వెళ్ళి
అరే
అడుగులోన్నారే కలివంతోలో, వాళ్ళు పుట్టేది సమయం అందులో కలియోగా చూస్తున్నాయి.
అరే
పువ్వులే పొట్టు ఎడమ కాళ్ళు ఎందుకు
కుడికాలు
అడుగులోనారే పాలైపోయినా పువ్వులే పొట్టు ఎడమ కాళ్ళు ఎందుకు
అరే
అవులోనారే బయట
అయ్యో ఒకరు కానీ ఒకరైతేనే ఇద్దరు కానీ పిల్లలైతేనే ఆ కన్న తల్లి మోటాలు అది ఎవరెవారు ఇక్కడ చూసిరి పసిబిడ్డలు ఎదురు కన్నాలి వాళ్ళు కూడా
అక్క కొడుకు బిడ్డ
అక్క కొడుకో బిడ్డ చూడే.
కొడుక కొడుకు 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 నీకెవరికనే చో చో నీకు ఓం కావాలరా చో హై
ఏందిగా కాళ్ళు ఏటి చూస్తాను? ఇప్పుడు పుట్టిన పోరని మూతించలు కొడతారే.
ముఖం మీదకి కొడతారంట. మరి నీకెవరికైనా తెలియదు కొడద్దమ్మా.
ఎందుకే?
ముఖం మీదకి వెళ్ళి కొట్టినాం అనుకో, క్యావు క్యావు అంటే నోరు పెద్దగా ఉంటుంది. చో నీకు ఏం కావాలరా?
నీకు బాగా ఉన్నారా?
నీకు బాయి కావాలన్నా?
నేను ఇంత సీకు.
నేను ఇంత ఓ నా దగ్గర ఎక్కడ రో నీ పెద్ద పెద్ద అమ్మను పెద్ద డాడీ అన్నే కూర్చున్నాడు. పెద్ద డాడీ అన్నే కూర్చున్నాడు. అగో పబ్బతి పట్టుకొని కూర్చున్నాడు.
సత్తమ కొట్లు కొడతాను.
మరి గడవండి అనగానే తల్లి వాళ్ళు చూడు దాచిపెట్టిన ధర్మకంతరి ఏడు నెలలు తల్లి నిలువయ్యారు గోరాలు ఏది గడవండి తాళం పోతున్నాను కాపిల్లలకైనా రామ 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 రామ.
నాకు ఇద్దరు కొడుకులానే అమ్మడాల పిల్లగాళ్ళు.
ఇద్దరు కొడుకులమ్మా. అమ్మలాల కమల పిల్లలు జన్మించిందమ్మా.
నా కొడుకులు ఏమంటారులే?
నీ కొడుకులు పెద్ద మమ్మీ మమ్మీ అంటారా?
పెద్దమ్మ అంటలేరా?
ఓ నన్ను ఎద్దమ్మ ఎద్దమ్మ అంటారు.
బొత్తమ్మంటారు నేను.
అయ్యో కెక్కెక్కెక్కెక్కె అనగానే అయిపోయిందా?
పెద్దమ్మ కాదే పెద్దమ్మ.
అదే పెద్ద బాబు ఒక్కటే కూర్చుంటాడు, ముందే ముంగడ వరైతే అన్నీ కూర్చుంటాడు.
మరి పెద్ద బాపను చూపించినావా? పెద్ద బాపను చూపించినా అయితే ఆ తల్లి చూడు బాల ధర్మపతి ధర్మపతి గర్భాన చూడు లేక లేక కలిగిన లోక సుకుమారుడైన భగవంతుని మెచ్చి విత్ర బంగారు రేగు వండురా. భగవంత గిన్నెలకు కన్న పేరు దగ్గర గుడ్డు పేరు దూరం అయిపోయిందని కొడుకులా బాబా గడ్డరా ధర్మపతి. ఎప్పుడు కొడుకుల బాబా కట్టుకొని సంబరపడితే ఉన్నదే నానేరారా నా కొడుకారా ఎడమ తంకానేతినాదా ఎడమ తానే పాయమనగా ఎడమ నుంచి కన్నా తల్లి కుడి సంకానేతినాదా కుడి తానే పాయమనగా కొడుకులకు ఇస్తా ఉన్నదా నానే రారా నా కొడుకారా. అమ్మ కొడుకులు నువ్వు చూడబోతే ఎంత ముద్దుగున్నారమ్మా, ఎంత ముద్దుగున్నారమ్మా
మీ చిన్నబాపురో,
కొడుకులను చూడబోతే.
మీ చిన్న డాడీరో, మీ చిన్న డాడీరో అని పొక్కలు పొక్కలు పరుచుకున్నారు పాయింట్.
అది ఫ్యాషనే, ఆ స్టైల్ వస్తుంది.
చిన్న డాడీ పొక్కలు పొక్కలు పరుచుకున్నారు గాలి వాళ్ళని.
అమ్మా కొడుకులను చూడబోతే పాపం పోతావా? పాపం
బాపమ్మరు బాపమ్మరు.
అమ్మా కొడుకులను చూడబోతే
ఉన్నారమ్మా.
చేతిలో నాగిందే మాల, ఇట్ల చింతామణి కాడలే, అరికాల తామర పద్మం, అయ్య లోకులు కొడుకుల పెడతా నానేరా కొడకారా. ఒక్కరోజు గడిచినాదా రెండు మూడో రోజు అనగా కొడుకులకు గంట ఉన్నదా 11వ రోజు నాడు పులివాయలు కొమ్మలు వేసి పుట్టుమైల పంపినాడా 10 11 21 రోజు నాడు కొడుకులకు అత్త ఉన్నదా నానేరా నా కొడకారా.
అమ్మా, ఆ కొడుకులు పుట్టి 3 ఏళ్ళ 21 రోజు దగ్గరికి వచ్చిన వాళ్ళే. అప్పుడు విదర్భరాజు ఏమనుకున్నాడమ్మా, లేక లేక మా గర్భాన చక్కని ఇద్దరు ఆవిడ పిల్లలు ఇద్దరు కొడుకులు పుట్టినలే, పుడి చేసిన కడప పుణ్యం చేసిన కడప అని ఇళ్ళలోకి అనుకుంటారు. మన చిన్న మన్ను ఓరేటింది అన్నం. నా కొడుకుల పేరు పెట్టాలంటే బ్రాహ్మణి పాలన ఎంతో మంది బ్రాహ్మణులు ఉన్నారా, నుడు తప్పకుండా 100 మంది బ్రాహ్మణులు రావాలని ఆ విదర్భ తెల్లడి కాదని నెలడి పిన్నవాటి కుసురాకులు సంతోషం మంది మస్కర్ రాయనియమనగా శివనందుల కోట ఏలే విదర్భరాజు. విదర్భరాజు భార్య అమ్మవారి పతినమ్మ. వాళ్ళ గర్భం లేక లేక ఇద్దరు కొడుకులు పుట్టిల్లు. ఇవాళ 21వ రోజు. బ్రాహ్మణి పాలన ఎంతమంది ఉన్నారో నుడు తప్పకుండా 100 మంది బ్రాహ్మణులు రావాలా ఇట్లు విదర్భరా అని ఎప్పుడు కాగితం రాసిండో. రాజకోట్లో ఉన్న రామదిల్కని ఎప్పుడు ఆ విదర్భరాజు పిలిచిండో. రామదిల్క గొల్లల ఎప్పుడు మరి ఆ ఉత్తరం పెట్టిండో బ్రాహ్మణి పల్లె పంపుతున్నాడు గండు రామదిల్కను. అలలా ఓ రామదిలుక నా రామదిలుక పచ్చ పచ్చని చిలుక వజ్రమ చిలుక ఓ రామ చిలుక.
ఓ రామ ఎలుగా, రామ ఎలుగా, పచ్చ పచ్చని చిలక, రామ ఎలుగా, ఓ రామ ఎలుగా.
ఓ రామ చిలుక రామ చిలుక గుంటాని కళ్ళవు నీకు గజ్జలే పిత్తూరే ఓ రామ చిలుక.
ఓ రామ ఎలుగా, రామ ఎలుగా, ఉండాలి కాలకుడైన గజ్జలే బిందులే, ఓ రామ ఎలుగా.
ఓ రామ చిలుక రామ.